సాంస్కృతిక చక్రవర్తి, ఎలా ఉంది మీ అభిమానుల అభిప్రాయం? శ్రీహర్ష నవ్వాడు. నీకు నీకు నవ్వులాటగా ఉందా? ఈ లోఫర్స్ ఉల్ఫాగాళ్ళు అంటే నాకు భయమా? మినిస్టర్లంతా నన్నెంతో గౌరవిస్తారో, సినిమా యాక్టర్లు మధ్యలో తుంచాడు శ్రీహర్ష. బావా, ఇంకా ఆశ చావలేదనుకుంటే వెళదాం పద, వాళ్ల అభిప్రాయాలు పరోక్షంగా విందువుగాని. వద్దులే అన్నాడు ఎటో చూస్తూ. బావా, మనమొక పనిచేస్తే మన తృప్తి కోసం చేస్తాం. ఆ తృప్తి నీకు దొరుకుతుందా? నువ్వు వెళ్ళిన చోట పది దండలు పడతాయి. వాటిని మీరే ఏర్పాటు చేసుకున్నారంటే మీకు నిద్రపడుతుందా? వనశ్రీ లాంటి వాళ్ళు కొందరు తమ పబ్బం గడుపుకోవడానికి ఇంద్రుడు చంద్రుడు అంటారు, నమ్మేయడమేనా? సారీ శ్రీ, నేనింత డీప్గా ఆలోచించలేదు. I'm really sorry. Sorry కాదు బావా, ఇలాంటివి ఇక ముందు జరగకుండా చూసుకో. చప్పట్లు కూడా కిరాయి మనుషులు కొడతారని తెలిసాక అక్కడ ఎలా నిలబడ్డావు? శ్రీ, నా కళ్లపొరలు విచ్చుకున్నాయిరా, మళ్ళీ ఎవణ్ణి మనింటి ముందుకు రానేను. ఇద్దరూ ఇంటికి వెళ్లారు. విషయం విన్న విజయ పక్కున నవ్వింది. శ్మశాన వైరాగ్యమా, ప్రసూతి వైరాగ్యం శ్రీ? చూడు శ్రీ, నీకున్నపాటి నమ్మకం మీ అక్కకు లేదు. రాజశేఖరం ఉడుక్కున్నాడు. కాలమే నమ్మకం కలగజేస్తుంది బావా, మళ్ళీ నువ్వు దురాశకు లోనవ్వకూడదు అన్నాడు. రాజశేఖరం నిజంగానే చాలా అభిమానపడుతున్నాడు. ముఖస్థుతి చేసేవారు ఇంత నీచంగా వెనక మాట్లాడతారని ఎరుగడు. తనకేం తక్కువ, తన భార్య అందవిహీనురాలు, విద్యావిహీనురాలు కాదు. అతని చర్యలు అతనికే సిగ్గు కలిగించాయి. బావా, మనిషి తప్పు చేస్తాడు, కానీ తప్పు తెలుసుకున్నవాడే మనిషి. మీకు కావలసిన సహాయం నా చేతనేంది చేస్తాను. ఉన్న కాంట్రాక్టు పూర్తి చేయండి, ఆ తర్వాత ఏదైనా పరిశ్రమ గురించి ఆలోచిస్తాను అన్నాడు Sriharsha. Thank you, thank you Sri అన్నాడు. శ్రీహర్ష తేలిగ్గా నిట్టూర్చాడు. విజయ్ కూడా ధన్యవాదాలు చెప్పింది. అదేంటక్కా, పరాయవారమా అన్నాడు. కాదు, కానీ చాలామంది మగవాళ్ళని చూశానుగా, అక్క గయ్యాళిది పనికిమాలింది అన్న భ్రమలో పడి అవమానం చేస్తారు. ఒకరికొకరం తోడుంటే చాలురా అంది చెమర్చిన కళ్ళొత్తుకుని. లలితమ్మ సంతోషం అంతా ఇంతా కాదు. ఆ రోజే శ్వేత పుట్టినరోజు. లలితమ్మ పాయసం గారెలు చేసింది. పెద్ద పార్టీ చేయడం విజయకు నచ్చదు. వేగం హెచ్చింది. ప్రతివారు ఏదో పనుల్లో ఉంటారు. పార్టీ అనగానే అందరూ పనులు మానుకుని రావాలి. ఊరందరూ ఒకదారైతే ఉలిపికట్టిది మరోదారి అని మురిపెంగా విసుక్కుంటుందామె. రాత్రి భోజనాలు చేస్తుండగా వివాహ ప్రసక్తి తెచ్చిందామె. నాలుగో తారీఖు మంచి ముహూర్తం ఉందట, పెళ్లి తిరుపతిలో చేద్దామనుంది, దానికి అర్చన అంగీకరించింది అంది. అర్చన ఒకసారి తలెత్తి మళ్లీ దించుకుంది. శ్రీహర్ష ఏం మాట్లాడలేదు. శ్రీ నీ ఇష్టమన్నాడు కదమ్మా అంది విజయ. రేపు వెళ్ళి మీ ఇద్దరికీ కావలసిన బట్టలు తెచ్చుకోండి. అర్చన, నా గొలుసు చెరిపి నీకిష్టమైన వస్తువులు చేయించుకోమ్మా.
నేనసలు గాజులు కూడా వేసుకోను. గొలుసు చెడిపించడం దేనికి, ఉండనివ్వండి అందామె. శ్రీహర్ష మనసులో ఆనంద్ వాడి మాటలు తిరుగుతున్నాయి. ఏంటి శ్రీ, జవాబు చెప్పావు? ఆ ఏమన్నారు? కంగారుగా అడిగాడు. ఏం లేదు, మీ ఫ్రెండ్స్ను కొలీగ్స్ను పిలుస్తావా, లేక తిరుపతి నుండి వచ్చాక రిసెప్షన్ ఇద్దామా? తిరుపతి నుండి వచ్చాక రిసెప్షన్ ఇద్దాం అన్నాడు క్లుప్తంగా. అతను చేయి కడుక్కుని బయటికి వెళ్ళాడు. మాట్లాడుతుంటే మధ్యలో వెళతావేంరా? ఆమె కోపంగా అడిగింది. నా మంచి చెడులు నాకంటే బాగా నీకు తెలుసమ్మా. నువ్వు నిర్ణయించి ఇలా చెయ్యంటే గుడ్డిగా అనుసరిస్తాను అన్నాడు బయట నుండే. చూసావా విజయమ్మ, నీ తమ్ముడి మంచితనం, లలితమ్మ నవ్వింది. విజయకు తెలుసు శ్రీహర్ష హృదయం, అందుకే ఆమె ఏం మాట్లాడలేదు. అర్చన మాత్రం కాస్త బాధపడింది. మొదటిసారిగా తన సమర్థత మీద, అందం మీద అనుమానం కలిగింది. శ్రీహర్ష వెంటనే ఆమె దగ్గరకొచ్చి క్షమార్పణ కోరాడు. సోమవారం బ్యాంకుకు వెళ్లి సెలవు పెట్టొస్తాను, నువ్వు రెడీగా ఉండు అన్నాడు. ఆ మాత్రానికే ఆమె హృదయం పున్నమినాటి సముద్రంలా ఉప్పొంగిపోయింది. ఆమె కళ్ళు మిలమిల్లాడాయి. విజయ తమ్ముడి వంక జాలిగా చూసింది. రాజశేఖర్ పిలవడంతో శ్రీహర్ష అతని గదిలోకి వెళ్ళాడు. ఓన్ your house స్కీంలో డబ్బొచ్చింది శ్రీహర్ష, ఇది బ్యాంక్ లోన్లో కట్టే అని పదిహేను వేల రూపాయల క్యాష్ ఇచ్చాడు. మరో పదిహేను వేలుకి చెక్ ఇచ్చాడు. ఈ చెక్కు కమిషన్పై క్యాష్ చేస్తారు, క్యాష్ చేయించి ముప్పై వేలు కట్టేయ్ అన్నాడు. రెండు రోజులు ఆలస్యమైనా పర్వాలేదు బావా, చెక్కులే తీసుకో, నువ్వు ఎవరికిచ్చినా చెక్కులే ఇవ్వు అన్నాడు. ఇక ముందు అలాగే చేస్తాను. రసీదులు రాయడం కుదరకపోయినా సమస్య ఉండదు. ఈ డబ్బు తీసుకెళ్లడం సేఫ్టీ ఉండదు బావా అన్నాడు Sriharsha. I will see, this is last. ఎవరో పార్టీ దుబాయ్ వెళుతూ ఇచ్చారు అన్నాడు. రాజశేఖర్కు తెలుసు, ఒకటి రెండుసార్లు చెక్కులు హానర్ కాక ఆయన గల్లంతు ఆయన ఇప్పుడు చర్చించాలనుకోలేదు. ఇద్దరూ బయటికి వెళ్లారు. శ్రీహర్షకు మాత్రం గుండెలు ఎవరో పిండుతున్నట్టుంది. అతను దారిలో తన ఉద్దేశం మార్చుకుని ఆనంద్ బడికి వెళ్ళాడు. ఇంకా పిల్లలు క్లాసులోకి వెళ్లలేదు. మా డాడీ ఫారెన్ నుండి రాగానే నేను కొనుక్కుంటాను అంటున్నాడు Anand. Hi Anand. Hi uncle. మమ్మీకి చాలా భయం అంకుల్, నాకు సైకిల్ కావాలంటే కొనివ్వదు అన్నాడు బొంగుమూతి పెట్టి. నేను కొనివ్వనా? డాడీ మమ్మీ దగ్గర తప్ప తీసుకోకూడదని మమ్మీ చెప్పింది. No thanks. వాడు ఆ మాటలన్న తీరుకు శ్రీహర్ష ఒక్కసారి చలించిపోయాడు. వాణ్ణెత్తుకుని ముద్దు పెట్టుకున్నాడు. అతని కళ్ళు సజలమయ్యాయి. అరే, మీ కళ్లల్లో నీళ్ళంకుల్. అలాగా, ఏదో నలకపడింది అన్నాడు. మా మమ్మీకి అంతే, ఎప్పుడూ కళ్లల్లో నలకపడుతుంది అంటున్నవాడల్లా బెల్ కావడం విని శ్రీహర్ష చేతుల్లో నుండి దిగి పొరుగెత్తాడు. మీ అమ్మ కళ్లల్లో కారం చల్లబోతున్న దుర్మార్గుణ్ణి ఆనంద్ అన్నాడు. మెల్లిగా కాళ్ళిడుచుకుంటూ స్కూటర్ వైపు వచ్చాడు.
అంజని పార్థసారథి గారికి ఫోన్ చేసి చెప్పింది, ఈరోజు తనకు తలనొప్పిగా ఉంది, రాలేనని. ఆమె మనసంతా చేదు మింగినట్టుంది. ఆ రోజు శ్రీహర్ష వివాహం తిరుపతిలో జరుగుతుంది. అతనే బడి దగ్గర కనిపించాడు. నాకు నాకు గతం మరిచిపోయి ఆనంద కోసమే బ్రతికే బలం కావాలి, బలం కావాలి అనుకుంది పదే పదే. మమ్మీ, ఎందుకలా కూర్చున్నావు? ఎలా కూర్చున్నాను? శాడ్గా. నాకు ఫస్ట్ మార్కులొస్తే రిషి ఇలాగే కూర్చుంటాడు అన్నాడు. అంజని విషాదంగా నవ్వింది. ఓ my dear friend, paper ఇస్తావా? గెడ్డం గీసుకుంటూ కోటేశ్వరరావు అడిగాడు. ఓకే మిస్టర్ రావు. ఆనంద్ వార్తాపత్రిక తీసిచ్చాడు. Thank you Anand బాబు అన్నాడు పేపర్ తీసుకుని. సబ్బు సరిగ్గా తుడుచుకోవు అనిని వాళ్ల తుండు తీసుకుని అతని ముఖం తుడిచాడు. బుగ్గ మీద ముద్దు పెట్టాడు. అంజు! ఒక్కసారి కేక పెట్టాడు కోటేశ్వరరావు. నాన్నా ఏంటి? కంగారుగా లేచింది అంజని. ఏం లేదు, నా ఉసురు నీ ఉసురు కొట్టింది. పేపర్ నేలకేసి కొట్టాడు. అంజని చటుక్కున పేపర్ తీసుకుంది. మొదటి పేజీలో శ్రీహర్ష ఫోటో ఉంది. బ్యాంకులో ఉద్యోగిగా చేరి దొంగనోట్లను మారుస్తున్న ఒక విద్యాధికుడైన ఇంజనీర్ అరెస్టు అనుంది. చూసావాంజని, పతితుల్లా మాట్లాడి ఎంతకు తెగించారో. కోటేశ్వరరావు పొళ్ళు కొరికాడు. చదువుకుని బ్యాంకులో చేరి ఇతను చేస్తున్న పని ఇదా? హేళనగా నవ్వాడు. అతనికి తెలిసింది శ్రీహర్ష రెండో వివాహం చేసుకుంటున్నాడని. అప్పటినుండి కోటేశ్వరరావు హృదయం భగభగా మండుతోంది. తన కారు తీసుకువెళ్లి స్కూటర్కు డాష్ కొట్టి రావాలనుకున్నాడు. కాని కూతురు ముఖం చూసి ఊరుకున్నాడు. అంజని ఆదుర్దాగా వివరాలు చదివింది. శ్రీహర్ష నమ్మించి తన పబ్బం గడుపుకుంటున్నాడని బ్యాంకు అధికారులు అభిప్రాయపడుతున్నారు. బావగారి పేరనున్న లోన్లో పదిహేను వేల రూపాయలు జమ కట్టాడట. క్యాషియర్కి ఎందుకో అనుమానం వచ్చి ఆ నోట్ల నెంబర్లు వేసి సంతకం చేయమన్నాడట. జంకు లేకుండా సంతకం చేశాడు. అవి వెరిఫై చేసుకుంటే దొంగ నోట్లని అర్థమైంది. అన్నీ చిన్న నోట్లు కాబట్టి అనుమానించారు. వివాహం చేసుకోవడానికి బయలుదేరుతున్న శ్రీహర్షను అరెస్టు చేశారు. నో నో, ఇదంతా అబద్ధం నాన్నా, అంజని అరిచింది. నువ్వనుకుంటున్నావు, అందరూ అనుకోవద్దు. ఒకప్పుడు నాపైన పడిన నిందలన్నీ అబద్ధాలేనని ఎంతగానో అరిచానమ్మా, ఎవరు విన్నారు? ఆయన లేచి బాత్రూంలోకి వెళ్ళాడు. అంజనికి తండ్రి హృదయం అర్థమైంది. అతను శ్రీహర్షకు ఏ విధమైన సహాయం చేయలేడు. అతన్ని కాదని తను ముందుకు సాగలేదు. అంజని రాయిలా కూర్చుండిపోయింది. అంజని, ఈ డ్రైవరు ఏనాడు టైంకి రాడు. ఆనందను బళ్ళో వదిలిరా. పద్మ ఆనందను తీసుకొచ్చి ఆమె దగ్గర వదిలివేసింది. అంజని ఒక్క నిమిషం ఆలస్యం చేయకుండా కొడుకును తీసుకుంది. ఆనందను బళ్ళో వదిలింది. అక్కడి నుండి లాయర్ పార్థసారథి దగ్గరకు వెళ్ళింది. అతనికి శ్రీహర్ష విషయమంతా చెప్పింది. ఆయన అలాంటి వారు కాదు అంది కన్నీటితో.
మనం ప్రొసీడ్ అయ్యే కంటే ముందొకసారి నేను రాజశేఖరం గారితో మాట్లాడితే కొంత కేసు అర్థమవుతుంది అన్నాడు. ఇప్పుడే పిలుస్తాను. ఆమె త్వరగా ఫోన్ చేసింది. అవతల ఎవరో కొత్త కంఠం పలికింది. రాజశేఖరం గారు పోలీస్ కమిషనర్ ఆఫీసుకు వెళ్ళాడు అన్న జవాబొచ్చింది. అర్చన ఉంటుంది, నాకంటే దురదృష్టవంతురాలు అని నిట్టూర్చింది. ఆమె తిన్నగా పోలీస్ కమిషనర్ ఆఫీసుకు వెళ్ళింది. అక్కడ తండ్రికి తెలిసిన అతను కనిపించాడు. అతను శ్రీహర్ష బెయిల్ కోసం ప్రయత్నించాడు. బెయిల్ నిరాకరించారు. ఈరోజు ఇన్స్పెక్షన్ ఉన్నదట. అతను సైటు మీదకు వెళ్ళాడు అన్నాడు. అంజని అతనింటికి ఫోన్ చేసి అతను పనిచేసే స్థలం కనుక్కుని అక్కడికి వెళ్లేసరికి సీన్ దారుణంగా ఉంది. కూలీలంతా రాజశేఖర్ను ఎదుర్కొంటున్నారు. ఏది దొరికితే దాంతో కొడుతున్నారు. అంజని అడ్డుపడింది. ఆగండి, చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోవడం పొరపాటు అంటుండగానే ఒక రాయొచ్చి ఆమె నుదురును తాకి నేలపై పడింది. ఆమె కట్టిన తెల్లచీరపై ఎర్రని రక్తం మరకలు స్పష్టంగా కనిపించాయి. జనం తగ్గారు. అంజని పమిటతో నుదురు ఒత్తుకుని చూసింది. అక్కడ నేలపై మరో వ్యక్తి ప్రాణం లేనట్టు పడున్నాడు. ఏం జరిగింది? అంజని అడిగింది. ఆ పాపిష్టి కాంట్రాక్టర్ని అడగండి, అటు ప్రజలను ఇటు ప్రభుత్వాన్ని దోచుకుంటున్నారు అన్నాడో యువకుడు. మళ్లీ కూలీలు రెచ్చిపోయారు. ఆగండి, అతనెవరోగాని అతనికే దొరికే డబ్బు కూడా మీ తొందరపాటు వల్ల దొరకదు అని అంజని అరిచాక తగ్గారు. రాజశేఖర్కు బాగా దెబ్బలు తగిలాయి. మొదట అతని పరిస్థితి చూద్దాం అంటూ అంజని వంగి నేలమీద పడిన వ్యక్తిని చూసింది. అతని ప్రాణం ఎప్పుడో పోయిందని అర్థం చేసుకుంది. అక్కడి జనాన్ని ఉద్రిక్తులను చేయడం ధర్మం కాదని భావించింది. రాజశేఖరం గారు, కాస్త సాయం పట్టండి, ఆసుపత్రికి తీసుకువెళదాం అంది. అతనొచ్చి సాయం పట్టాడు. అంత మీదకెళ్ళి పడ్డాక ఇంకా ప్రాణం ఉన్నది ఒక కూలీ పెదవి విరిచాడు. మీరు నిర్ణయిస్తే వదిలివేయడం కుదరదు, డాక్టర్ నిరూపించాలి అంది కారు రివర్స్ చేస్తూ. రాజశేఖరం వచ్చి ఆమె పక్కన కూర్చున్నాడు. గుమస్తా వెనక శవం పక్కన కూర్చున్నాడు. అంజని కారు స్టార్ట్ చేసింది. అతను చనిపోయాడు అంజని. రాజశేఖరం ఆమె పెళ్ళైన తర్వాత చూడ్డమే, మళ్ళీ ఈరోజు పలకరిస్తున్నాడు. అబల కాదు, ఆరితేరిన యువతిప్పుడు. బేలచూపులు కాదు, తీక్షణంగా చూస్తూ మనుషుల్ని అంచనా వేయాలని చూస్తోంది. కట్టుబొట్టులో హుందాతనం కనిపించింది. నాకు తెలుసునండి, అక్కడి జనాన్ని చెదరగొట్టాలంటే అతన్ని అక్కడి నుంచి తరలించాలి అంది. ఓ ఐసీ అన్నాడు నుదుటి పట్టిన చెమట ఒత్తుకుంటూ. ఎలా పడ్డాడతను? నిన్న పని అనుకున్న సమయానికి జరగాలని ఓ నలభై బస్తాల సిమెంటు బ్లాకులో కొన్నాను. దాంట్లో బూడిదపాలే ఎక్కువ ఉన్నట్టుంది. అందులో మా సూపర్వైజర్ కొంత మిగుల్చుకుందామని రేషియో తగ్గించాడు. బాల్కనీ స్లాబు పోశారు. ఈరోజు ఇన్స్పెక్షన్కొచ్చి అతను కాలు పెట్టగానే స్లాబు కూలింది అన్నాడు.
నాలుగు గంటల్లో ఆరిపోవాలి కదా. బూడిద ఇసుక ఏమారుతుంది అన్నాడు. దేశంలో సంవత్సరం తిరిగేసరికల్లా పదివేల రూపాయలతో పని ప్రారంభించిన కాంట్రాక్టర్లు లక్షాధికారులవుతున్నారు. ఈ దోపిడీ ప్రభుత్వానికి తెలీదా? ప్రజలకు తెలీదా? ఒకప్పుడు ఓర్సెల్ కోర్సు చదవాలి, డబ్బులొస్తాయి అనే తల్లిదండ్రులు ఇప్పుడు కాంట్రాక్టుకు ఎగబడ్డారు. అక్రమము అన్యాయము ఏమీ గుర్తుండదు, ఆర్జన తప్ప. హయ్యర్ పర్చేజీకిచ్చిన ఇళ్లు మరీ ఘోరం. సగం డబ్బు కట్టకమునుపే పెచ్చులూడి మొండిగా కనిపిస్తుంటాయి. కొన్నవారికి అదో తృప్తి, మేం ఒక్కసారి డబ్బు ఇవ్వలేదు అనుకుంటారు. కారు వెళ్లి ఆసుపత్రి ముందాగింది. అంబులెన్స్ తెచ్చి పైనుండి పడిన అతన్ని తీసుకువెళ్లి చనిపోయాడని చెప్పారు. రాజశేఖరం గారు, మీరు బయట తిరగడం అంత క్షేమం కాదు. ఈ దెబ్బలు చూపి మిమ్మల్ని అడ్మిట్ చేస్తాను. దయచేసి నా మాటలు వినండి అంది అంజని. సారీ అంజని, నీకు ఈ విషయం తెలీదేమో, శ్రీహర్ష అరెస్ట్ అయ్యాడు అన్నాడు అపరాధిలా తల వంచుకుని. పేపర్ చదివాను, అతను క్షేమంగా ఉంటాడు, మీరేం దిగులు పడకండి. మీరు బయటుండడం అంత క్షేమం కాదు, మీ పబ్లిసిటీ మీకు హాని చేస్తుంది. ఇందాక కొందరి మాటలు విన్న మీదట నేనిచ్చే సలహా ఇది. నీ సలహా విని పనిచేస్తే అయినట్టే అనబోయి ఆగిపోయాడు. ఆమె ఇప్పుడు సిటీలో లీడింగ్ లాయర్ అసిస్టెంటు. విజయ్కి ఈ విషయం నేను ఫోన్ చేసి చెబుతాను, వీలైతే పంపిస్తాను అంది. రాజశేఖర్ అడ్మిట్ అయ్యాడు. ఒక మనిషి చనిపోయాడన్న ఆదుర్దాలో గమనించలేదు కానీ అతనికి దెబ్బలు బాగానే తగిలాయి. ఒక బాటిల్ గ్లూకోజ్ ఎక్కించాలన్నారు. అంజని, నువ్వు మందు వేయించుకోమ్మా అన్నాడు ఆర్తిగా. అలాగే అన్నయ్య అంది. ఆ క్షణంలో ఇద్దరి మధ్యనున్న ఇరుకు గోడలు కూలిపోయాయి అనిపించింది. ఆమె నుదుట కట్టుకట్టించుకుని చనిపోయిన అతని వివరాలు తీసుకుంది. అతను గవర్నమెంట్ ఉద్యోగి, సూపర్వైజర్, పేరు రాజారావట. అతని ఐడెంటిటీ కార్డులో ఉన్న అడ్రస్ తీసుకుంది. తిన్నగా పోలీస్ స్టేషన్కు వెళ్లి రిపోర్టు చేసింది. వెంటనే చెయ్యాల్సింది ఆసుపత్రికి ఎందుకు తీసుకెళ్లారు? సబ్ ఇన్స్పెక్టర్ అడిగాడు. చిన్న ఆశ ఇన్స్పెక్టర్ గారు, కొన ప్రాణం ఉన్న మెడికల్ ఏపు అవుతుందని అని వాళ్లకు వివరాలు చెప్పి విజయ నర్సింగ్ హోంకి వెళ్ళింది. ఇప్పుడు డిస్టర్బ్ చేయొద్దండి, ఆమె ఒక క్రిటికల్ ఆపరేషన్ చేస్తోంది, ఆమె అసిస్టెంట్ అర్చన కూడా రాలేదు అన్నారు. That's all right, ఆమె బయటికి రాగానే చీటీ ఇవ్వండి అని గబగబా నాలుగు వాక్యాలు రాసిచ్చింది. ఆమెకప్పుడు గుర్తుకొచ్చింది ఉదయం నుండి తనేం తినలేదని. వెంటనే ఇంటికి వెళ్ళింది. తండ్రినో అన్ననో సహాయం కోరి పనిచేసే దగ్గరకు మనిషిని పంపాలనుకుంది. ఆమె కారు లాక్ చేస్తుండగా కోటేశ్వరరావు బయటకొచ్చాడు. అంజు, ఎక్కడి నుండి రాక? మీరు మీరు వారు అరెస్టైనట్టు చెప్పారు కదా, ఒకసారి చూద్దామని అంది. అంజు, నేనెప్పుడూ శాసించలేదు, నీపై ఆంక్షలు పెట్టలేదు. ఈరోజు మాత్రం ఖచ్చితంగా చెబుతున్నాను, వాళ్లకు మనకు ఏం సంబంధం లేదు అన్నాడాయన దృఢంగా. అలా అంటే లేకుండా పోతుందనన్నా అని నచ్చజెప్పబోయింది అంజని. వాళ్ళు లేకుండా చేసుకున్నాక పదే పదే ప్రాకులాడతామేం? అన్నీ కలిసొస్తే ఈ పాటికి పెళ్ళికొడుకు అయ్యేవాడు, అదన్నా గుర్తులేదా? నాకొక్క మాట ఇవ్వాలి, మాట సహాయంగాని డబ్బు సహాయంగాని చేయడానికి వీల్లేదు అన్నాడు.
అంజని ఉక్కిరిబిక్కిరైంది. అది కాదు నాన్నా. ఏది కాదు. నేను అభిమానంతో చేసిన ప్రతి పనికి స్వార్థం అంటూ లేనిపోనివి అంటగట్టి అవమానం చేశారు. కొన్ని సంవత్సరాలుగా అనుభవిస్తున్నాను ఈ నరక యాతన. దేవుడు దయామయుడు, నాకు న్యాయం జరిపాడు అన్నాడు అతిశయంగా. నాన్నా, మీరు మీరేనా? వారు జైల్లో ఉంటే సంతోషమా? అదిరిపడింది అంజని. అవునంజు, నేనే. నా హృదయం కాలికాలి మసయ్యే స్థితిలో ఉంది అన్నాడు కోపంగా. ఆమె కొత్తగా చూసింది. తండ్రి వాకిట్లో నిలేసి ఇన్ని మాట్లాడమా? ఆమె నమ్మలేకపోయింది. వారు వారు అంటున్నావే, వాడికి హృదయం ఉందా? వాడొక మనిషేనా? ఆయన కోపం తారాస్థాయికి అందుకుంది. కాండ్రించి ఉమ్మేశాడు. నాన్నా! అంజని అరుపుకు అతను అదిరిపడ్డాడు. ఆమె లోపలికొచ్చింది. ఆమెను అనుసరించాడు. నాన్నా, మీ పెద్దవారి పగలు సెగలు మమ్మల్ని మాడిచేశాయి. మీ ఇద్దరికీ సఖ్యత లేదని మాకెందుకు చేశారు ఈ వివాహం? ఎవరు చేయమన్నారు? ఎందుకు మమ్మల్ని ఏడిపిస్తావు? నిలదీసి అడిగింది. ఏంటి, ఏమన్నావు? ఆమె చెయ్యి పట్లాగాడు కోటేశ్వరరావు. ఆమె పడబోయి నిలదొక్కుకుంది. నేను ఏడిపిస్తుంది నేనా? ఆశ్చర్యంగా అడిగాడు. నీకోసం బ్రతుకుతున్నాను అనే కూతురేనా? అవును నానా, ఆనాడే ఆనందబాబు విషయం అత్తయ్యతో చెబితే మంచో చెడో అప్పుడే తేలిపోయేది. అవన్నీ దాచిపెట్టి మాకు వివాహం చేసి ఓ పరిధి గీసి అది దాటితే చస్తామంటూ సెంటిమెంట్పై కోరిక తీర్చుకుంటున్నారు అంది. అంజని, అంజని! ఆయన పిడికిళ్లు బిగుసుకున్నాయి. మీరు మీరు ఎంత అరిచినా నన్ను భయపెట్టలేరు. బావకు కోరికలు పెరిగిపోయి ఆగలేక వివాహానికి అంగీకరించలేదు. అక్కడ ఆమె సెంటిమెంట్లుగా అతన్ని లోబరుచుకుంది. నోర్మోయ్! అతను చెయ్యెత్తాడు. ఆగిపోయామే, కొట్టు. నా జీవితంపై పడిన దెబ్బ కంటే పెద్ద దెబ్బ కాదు. నేను వెళ్ళి ఆయన్ని విడిపిస్తాను కోపంగా అంది. నా డబ్బు ఒక్క పైసా ముట్టుకోవద్దు అన్నాడు అతను అంతకంటే రెచ్చిపోతూ. ఏంటి నానా, మీరు పసిపిల్లాళ్లా? బాలాజీ వచ్చి తండ్రి చేయి పట్టుకున్నాడు. అన్నయ్య, నేను మాట్లాడే మాటలు పసిపిల్ల మాట్లాడినట్టున్నాయా? ఇన్ని రోజులు మీకోసం బతికాను, ఇప్పుడు నా కోసం బ్రతుకుతాను. మీ డబ్బు వద్దు, మీ దయా దాక్షిణ్యాలు వద్దు. ఆమె ఆవేశంతో రోషంతో ఊగిపోతూ పైకి వెళ్లి తన బట్టలు సర్దుకుని కిందకొచ్చింది. అంజు, ఏంటమ్మా ఇది? పద్మొచ్చి సూట్ కేసు లాక్కుంది. వదిన, ఆనాటి నుంచి ఈనాటి వరకు స్త్రీ స్థానమేమిటో వివరించి చూపారు. పుట్టింట్లో ఉండాలంటే ఆత్మాభిమానం చంపుకుని బ్రతకాలి అని తన పెట్టె తాను తీసుకుంది. ఓహో, ఈరోజు నీ బ్రతుకు నువ్వు బ్రతుకుతానంటావు, లాయరువిగా అన్నాడు కోటేశ్వరరావు. చదువు చెప్పించింది మీరే అని నాకు తెలుసు. కాని కన్నవారు ఆ మాత్రం చేయడం గొప్ప కాదు. కన్నవారుగా పిల్లలకు విద్యాబుద్ధులు చెప్పించడం మీ బాధ్యత అని విసురుగా బయటకొచ్చి కారు తాళాలు తండ్రిపైకి విసిరింది.
బయటకొచ్చి కనిపించిన రిక్షా ఎక్కి పార్థసారథి గారింటికి వెళ్ళింది. అతనప్పుడే భోజనాన్ని కూర్చుంటున్నాడు. సూట్ కేసు ఓ పక్కకు పెట్టింది. వెళ్ళి బేసిన్ దగ్గర చేతులు కడుక్కుంది. ఆంటీ, నాకు వడ్డించండి అంది కూర్చుని. నేడెంత సుదినం, భోజనం చెయ్యమ్మా అంటే నాన్న ఎదురు చూస్తాడు, అన్నయ్య కాచుకుంటాడు, వదిన చూస్తుంటుంది అనేదానువు అని మిస్సెస్ పార్థసారథి వడ్డించింది. ఆయన అనుభవం నేర్పిన పాఠాలతో చుట్టూ కలియజూసి తల పంకించాడు. సరస్వతి, అమ్మాయి కొన్నాళ్లు ఉండాలని వచ్చినట్టుంది అన్నాడు. అవునంకుల్, ఇల్లు దొరికే వరకు ఉంటాను. శ్రీహర్ష కేసు డీల్ చేయడం నాన్నగారికి ఇష్టం లేదు, అందుకే అంది. ఏంటో ఈ పెద్దల పట్టుదలలకు పిల్లలు నలిగిపోతున్నారు నిట్టూర్చిందామె. మేడ మీద పోర్షన్ ఖాళీగానే ఉందమ్మా. బాబు సంవత్సరానికి ఒకసారే వస్తాడు. అయినా అది అద్దెకివ్వడం ఇష్టం లేదు అన్నాడాయన. అయితే నాకు వంట చేసుకునే అనుమతి ఇవ్వాలి అంది Anjani. Objection your honour. Gas పొయ్యి లేకుండా ఎలా విడిగా ఉంటారు your honour అంది సరస్వతి. ఆంటీ, నా మనసు బాగుంటే వాదించి గెలిచేదాన్ని, నన్ను క్షమించండి అంది. ఆ మాట అంటుంటే ఆమె కళ్ళ నిండా నీళ్లు నిండాయి. నోనో అంజని, నువ్వు ఏడవద్దు, బీ బ్రేవ్ అన్నాడు ఓదార్పుగా. సరస్వతి కూడా తల్లిలా ఓదార్చింది. అన్ని వైపులా బంధించినట్టుంది రాజశేఖర్ పరిస్థితి. ఉదారతకు మారుపేరు, స్నేహానికి నిర్వచనం అన్న పెద్దలంతా అతన్ని చూస్తూనే తప్పుకుపోతున్నారు. ఆ ఇంట్లో విషాదం అలుముకున్నట్లుంది. శ్వేత పెద్దదైంది. పిల్ల విచారంగా చూస్తోంది. మమ్మీ, డాడీ చీట్ అంట, అవునా? ఎవరన్నారమ్మా? మా టీచర్ అందరి ముందు అంటోందమ్మా. నేను కాదనంటే పేపర్లో పడిన డాడీ ఫోటో చూపించింది. దాని కింద రాసింది చదివాను అంది ఏడుపు గొంతుకతో. విజయకు మతిపోయింది. ఉపాధ్యాయులంటే ఆమెకమితమైన గౌరవం ఉంది. అలాంటిది ఈరోజు తన అంచనాలు తారుమారయ్యాయి. ఆ టీచర్ ఎందుకలా ప్రవర్తించింది? విజయకు గతంలోని సంఘటన గుర్తుకొచ్చింది. మిసెస్ విజయ, నిన్న స్వాతంత్ర దినోత్సవమని మీ వారిని ముఖ్య అతిథిగా పిలిచారు. పూలగుత్తి ఇవ్వబోయాను. ఇంతకంటే అందమైన వాళ్లు లేరా అంటూ అవమానం చేశారు అంది. కళ్ళు నీటితో నిండాయి. సారీ మిస్ జానెట్ అంది విజయ. మీ వారు అందం హోదా అంటూ ప్రాకులాడతారు. అది శాశ్వతం కాదని తెలీదా అంది కళ్ళొత్తుకొని. అది తెలిస్తే మనిషింత దిగజారిపోడేమో అనుకుంది. స్వీటీ, మీ నాన్నను ఎవరు తిట్టారమ్మా? అదే జానెట్ టీచరమ్మా అంది. స్వీటీ, జానెట్ మీ డాడీ పోట్లాడుకున్నారు, ఆ కోపంలో అన్నారేమో. Forget it darling. కూతుర్ని ముద్దు పెట్టుకుంది. స్వీటీ ఆడుకోవడానికి వెళ్ళింది. విజయమ్మ, మీ పెదనాన్న ఊళ్ళోనే ఉన్నాడట అంది లలితమ్మ. ఈ నెల రోజుల్లో ఆమె జుట్టు పూర్తిగా తెల్లబడింది. రాజశేఖరం పదే పదే ఆ విషయం చెప్పడుగాని విజయకున్న అనుమానాలు ఆమెకు చెప్పలేదు. ఇద్దరు మగవాళ్లు వెళ్లి చట్టం చేతుల్లో ఇరుక్కుపోయారు. తానెలా ఎదుర్కోవాలో తెలీదు. ఆసుపత్రి వదిలినా డబ్బు కావాలి. పద్మనాభరావు సహాయం చేస్తాడన్న నమ్మకం లేదు. రాజశేఖర్ లలితమ్మ అన్నారని అతనుండే ఇంటికి వెళ్ళింది. అతను విజయం చూసి ముఖం చిట్లించాడు.
హల్లో విజయ, బావున్నావా? అర్జెంటుగా సెక్రటరియట్కు వెళ్ళాలి. కాలం మారిపోయిందమ్మా. అడ్డమైన పనులు చేసి ఆదుకోమని వెంటబడతారు జనం. మేము ఎంపీలైందే ఇందుకన్నట్టు. బయటికి పోబోయాడు. విజయ పెద్దగా ఆశ్చర్యపోలేదు. ఆశించిందే అది. అందుకే చిన్నగా నవ్వింది. అట్లాగా పెదనాన్న, వెళ్ళండి. ఇక్కడికి పనిమీదొచ్చాను. ఒకసారి మిమ్మల్ని చూడాలనిపించింది అని లేచింది. ఇంట్లో మీ పెద్దమ్ముంది. అతని మాటలు పూర్తయ్యేలోపలే విజయ కారులో కూర్చుని కారు స్టార్ట్ చేసింది. ఆమె ఇంటికొచ్చేసరికి అక్కడ శ్రీహర్షున్నాడు. అతని ముఖంలో కొత్త కాంతి కనిపించింది. అతను కుంగిపోయినట్టు కనిపించలేదు. లలితమ్మ కంటనీరు పెట్టుకుని అతని చేతులు నిమురుతోంది. బేలిచ్చారా శ్రీ? ఒకరిప్పించారక్కా అన్నాడు. ఎవర్రా, మీ పెదనానేనా? లలితమ్మ అడిగింది. పేరు ఊరు ఎందుకులేమ్మా, నన్ను ప్రేమించి అభిమానించే వ్యక్తి అనటక్కయ్య. నేను రాత్రికి బొంబాయి వెళ్ళాలి. బావగారికి క్యాష్ ఇచ్చిన వారిని కలుసుకోవాలి అన్నాడు. అతను హుషారుగా గెడ్డం గీసుకుని బట్టలు సర్దుకుని తయారయ్యాడు. పాపానికి పలుకుతున్నాయి రోజులు. సిమెంటు బావ తయారు చేశాడా? ఎవడో కాలు జారి పడితే అది హత్య ఎలా అయింది? లలితమ్మ కొడుకునడిగింది. మనం అర్థం చేసుకోవడంలో ఉందమ్మా అన్నాడు బ్లేడు కడుగుతూ. ఆమెకు అతని మాటల్లో ఎన్నో అర్థాలు ధ్వనించాయి. నాన్నకు ప్రమాదం జరిగితే అది కోటేశ్వరరావు చేసిన హత్యంలేదా, ఒకసారి ఆలోచించు అన్నట్టున్నాయి. రాజశేఖరం నెల రోజుల క్రితం సిమెంటు ఇంటికి మోస్తుండగా పట్టుకుని పంపించివేశాడో వర్కర్ని. అతను అందరితో తను చూసినట్టే చెబుతున్నాడు. పాపం ఆ సూపర్వైజర్కేం తెలుసు కాంట్రాక్టర్ గారి ప్లాను. అమాయకంగా ప్రజల దగ్గర అంతంత డబ్బు తీసుకుని ఇలాంటి ఇల్లు కడితే ఎలా అని అడుగుతుంటే భుజం మీద చేయి వేయడం చూశాను అన్నాడు పోలీసుల దగ్గర. అది విని రాజశేఖర్ను అరెస్టు చేశారు. నిజానికి ఆ సమయానికి ఆ వర్కర్ జంగయ్య అక్కడ లేనే లేడట. అది విజయ కనుక్కునొచ్చింది. ఈనాటి జంగయ్యే ఆనాటి బాలరాజు కాదు కదా. ఆమెకు మతిపోసాగింది. తల పట్టుకుని కూర్చుంది లలితమ్మ. శ్రీహర్ష కాఫీ కలిపి తల్లికి అక్కకు ఇచ్చాడు. తన కప్పు తీసుకున్నాడు. అక్కా, నువ్వు నిశ్చింతగా ఉండు. కొన్నాళ్లు బావ లోపలుండడమే మంచిది. ఈ కేసులు ఒకదాంతో ఒకటి ముడిపడ్డాయి అన్నాడు. నాకేం దిగుల్లేదురా అంది విజయ. లాయర్ పార్థసారథి గారికి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావలిస్తే ఫోన్ చేస్తారు, మీరు వెళ్ళాలి అన్నాడు. అలాగే అంది విజయ. అక్కా, నువ్వు దిగులుగా ఉంటే స్వీటీ సంగతేమిటి? ఇవన్నీ మనకు పట్టిన శని చేస్తున్నాడనుకుంటాను. ఏమ్మా, ఏమంటావ్? నాపై నిష్ఠూరాలు వేస్తారు. చెప్పవే విజయమ్మ, నా స్థానంలో ఉంటే నువ్వేం చేస్తావు? మీరైతే ఏం చేస్తారర్రా అంది ఆవేశంగా. ఇప్పుడు చేస్తున్నాను కదమ్మా, బావను తేలిగ్గా హంతకుడు అనొచ్చు, కానీ అన్ను, ఆలోచిస్తాను అని ఫోన్ రాగానే వెళ్ళాడు. హలో, మీనార్కే దొరికిందా? వెళతాను చెప్పాను. అక్కగాని అమ్మగాని వస్తారు. నథింగ్ టు వర్రీ. పిలువు. ఓఎస్ బాస్, మీ ఆజ్ఞ శిరసావహిస్తాను. Thank you, thank you అని ఫోన్ పెట్టేశాడు. ఎవరు అన్నది విజయ్కి అనూహ్యంగా ఉంది. అవసరమైతే తమ్ముడే చెబుతాడని ఆమె అడగలేదు.
అక్కా, నాకు మీనార్లో రిజర్వేషన్ దొరికింది. బొంబాయిలో కొందరి స్నేహితుల ద్వారా ఈ దొంగ నోట్లు ఇచ్చేవారి అడ్రస్సులు తెలుసుకున్నాను. నా ట్రిప్ సక్సెస్ అవుతుంది అన్నాడు. విజయ చటుక్కుని లేచింది. నేను వస్తాను శ్రీ, ఇదంతా చూస్తుంటే పద్మవ్యూహంలా ఉంది అంది. మరేం పర్వాలేదక్కా, నువ్వేం కంగారు పడకు, ఇక్కడ చూసుకోవాల్సిన పనులు చాలా ఉన్నాయి అన్నాడు. అతను బట్టలు సర్దుకుని బయటకు వెళ్ళిపోయాడు. అతనంత హుషారుగా ఉండడానికి కారణం అర్థం కాలేదు. లలితమ్మ మాత్రం కనిపించిన రాయికల్లా మొక్కుతోంది. ఒక్క అభియోగం కాదు, ఇటు కొడుకు అటు అల్లుడు ఇరుక్కుపోయారు. వాళ్ల భవిష్యత్తేమిటో అనూహ్యంగా ఉంది. గుడికెళ్ళొచ్చేసరికి బాలరాజు ఎదురొచ్చాడు. అమ్మా, లాయర్ పార్థసారథి గారంట ఫోనొచ్చింది అన్నాడు. విజయ్ లేదా అని కూతురు కోసం ఇల్లంతా వెతికింది. లేరమ్మా, ఆసుపత్రికెళ్లారు అన్నాడు. లలితమ్మ హాస్పిటల్కి ఫోన్ చేసింది. డాక్టర్ గారు అర్జెంటు కేసు చూడాలని బయటకు వెళ్లారు అని చెప్పింది నర్సు. ఇప్పుడెలా బాలయ్య? ఆమె కంగారుగా తిరుగుతుండగా అర్చనొచ్చింది. శ్రీహర్ష లేరా అమ్మా? బొంబాయి వెళ్ళాడమ్మా, సమయానికొచ్చావు, లాయర్ గారి దగ్గరకు వెళ్ళాలి అంది కంగారుగా. పదండి వెళదాం, ఒక్కసారి కనిపించి ఇది విషయమని చెప్పొచ్చుగా అంది కాస్త నిష్ఠూరంగా. వాడి మనసు స్థిమితంగా లేదర్చన, ఏమనుకోకు అంది బ్రతిమలాడుతూ. అరగంటలో ఇద్దరూ లాయర్ గారిల్లు చేరుకున్నారు. గుమస్తాగారొచ్చి ఇద్దర్నీ లోపలికి తీసుకువెళ్లాడు. నమస్కారం అంటుంటేనే లలితమ్మ కళ్లమట నీరూరింది. కూర్చుని తాపీగా నేనడిగిన ప్రశ్నలకు జవాబు చెప్పమ్మా అని ప్రశ్నార్థకంగా అర్చన వైపు చూశారు. మా కాబోయే కోడలే లేండి అంది. అలాగా, చాలా సంతోషం. హాల్లో మ్యాగజైన్స్, న్యూస్ పేపర్లు ఉంటాయి, వెళ్ళి చదువుకో అని అర్చనను పంపేశాడు. ఆవిడడిగే ప్రశ్నలు నేను వినకూడదు కాబోలు. నాకు వారి కుటుంబానికి ఉన్న సంబంధ బాంధవ్యాలు తెలియవు కాబోలు. ముసిముసిగా నవ్వుతూ హాల్లోకొచ్చింది. హ్యాండ్సప్! ఉలిక్కిపడింది. పకపక నవ్వుతో పాటు పరదాచాటున దాక్కున్న ఆనందొచ్చాడు. భయపడ్డారు కదూ? ఉహుం అంది అతణ్ణి ఎక్కడ చూసిందో గుర్తుకు తెచ్చుకుంటూ. మీరు నన్ను గుర్తుపట్టలేదు, నేను మిమ్మల్ని గుర్తించాను. మా డాడీ ఫ్రెండ్ మీరు అన్నాడు సగర్వంగా. మీ డాడీ ఫ్రెండ్నా? ఆశ్చర్యపోయింది. ఎస్, ఆ రోజు సినిమాలో కలుసుకున్నాం. ఓ ఐసీ, ఆ రోజు మీ మమ్మీతో వచ్చావుగా, మీ డాడీ పేరేమిటి అంది కుతూహలంగా. ఓయ్, మా డాడీ పేరే తెలీదా? శ్రీహర్ష అన్నాడు నవ్వి. ఆ నవ్వు అచ్చం శ్రీహర్ష నవ్వులాగే ఉంది. ఆమె ముఖం నల్లబడింది. ఆమె ఏదో అడగబోయింది. ఆనంద్, బడికి సమయం కావడం లేదా అన్న పిలుపు పైనుండొచ్చింది. వస్తానండి, నేను స్కూలుకు వెళ్ళాలి, సాయంత్రం రండి ఆడుకుందాం అని పైకి వెళ్ళిపోయాడు. ఆమె మనసంతా చేదు మింగినట్టయింది. శ్రీహర్ష వివాహమైందని ప్రారంభంలోనే ఏదో మనస్పర్ధలొచ్చి విడిపోయారని తెలుసు. కాని ఇంత పెద్ద కొడుకున్నాడని గాని ఆ భార్యాభర్తల అనుబంధం కొడుకు పుట్టేవరకు వెళ్ళిందని ఊహించలేకపోయింది. ఆమె ఆరాటంగా కూర్చునుండగానే అంజని ఆనందను తీసుకునొచ్చింది. నమస్కారం అర్చనగారు, లలితమ్మతో వచ్చారా అంది. అవునండి అంది. ఆ గొంతులో జీవం లేదు. నూతులో నుండి వచ్చినట్లున్నాయా మాటలు.
మీరేం దిగులు పడకండి, శ్రీహర్షకేం ప్రమాదం లేదు. తాత్కాలికంగా కొన్ని ఇబ్బందులొస్తాయి అంది ఓదార్పుగా. మీకు దిగులుగా లేదా? అర్ధయుక్తంగా అడిగింది. నాకేం దిగులు, నాకిది మొదటి కేసే. అయినా పార్థసారథి గారి అండదండలున్నాయి అంది. బయటికి వెళ్లి రిక్షాలో ఆనందను కూర్చోబెట్టొచ్చింది. ఆమె పైకి వెళ్లి చీర మార్చుకుని ఆఫీసు గదిలోకి వెళ్ళింది. అర్చన కుతూహలంగా బయట గదిలోకొచ్చింది.